హృదిలోన మాధవుని కదలక నిలుపుకొని మధురగానముతో మనసార కీర్తించ జన్మ జన్మల్లోని పాపాలు పోవును, జన్మ జన్మల్లోని పాపాలు పోవును. పరమాత్మ కరుణను పొందెదము రెండు, పరమాత్మ పొందెదము రెండు. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమవుదాము. పక్షులు కిలకిల మధురముగా కూసే, వీణుల విందుగా శంఖధ్వని మ్రోగే. పక్షులు కిలకిల మధురముగా కూసే, వీణుల విందుగా శంఖధ్వని మ్రోగే. విషమివ్వ పోతనకు ముక్తి నొసగిన స్వామి, విషమివ్వ పోతనకు ముక్తి నొసగిన స్వామి, కన్నయ్యను కాంచరావమ్మ గోపిక, కన్నయ్యను కాంచరావమ్మ గోపిక, రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమవుదాము. బండి రక్కసుని కాలరాచిన స్వామిని, పాలసంద్రంలోన పవళించు స్వామిని. బండి రక్కసుని కాలరాచిన స్వామిని, పాలసంద్రంలోన పవళించు స్వామిని. హరియని తలచుచు సాధువులు మేల్కొనిరి, హరియని తలచుచు సాధువులు మేల్కొనిరి. లేవమ్మ రావమ్మ ఓ గోపికమ్మ, లేవమ్మ రావమ్మ ఓ గోపికమ్మ. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిద్రలేద్దాము, స్నానము చేద్దాము, శుచలమవుదాము. సుందరంగి నీవు స్వామిని కొలువగా తలుపు తెరచి తరుణీ మము చేరవమ్మ. సుందరంగి నీవు స్వామిని కొలువగా తలుపు తెరచి తరుణీ మము చేరవమ్మ. నాయకురాలవై మమ్ము నడిపించు, నాయకురాలవై మమ్ము నడిపించు. పిచ్చిదాని ఓలె పలుకవే మమ్మ, పిచ్చిదాని ఓలె పలుకవేమమ్మ. రమ్మ గోపిక కన్యకల్లారా మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిద్రలేద్దాము, స్నానము చేద్దాము సుచలమవుదాము. వేకువజామునే నిద్రలేద్దాము, స్నానము చేద్దాము సుచలమవుదాము. రమ్మ గోపిక కన్యకల్లర మార్గశిర వ్రతం.